వర్క్ ఫ్రం హోమ్ సదుపాయం కరోనా కాలంలో IT పరిశ్రమకు ఎక్కువ ప్రయోజనం చేకూర్చింది. ఇది కంపెనీల పనితీరును ప్రభావితం చేయలేదు. ఇప్పుడు అదే వర్క్ ఫ్రం హోమ్ కంపెనీలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించింది. దేశంలోనే అతిపెద్ద IT company TCS కూడా ఉద్యోగులు కార్యాలయాలకు రావాల్సిందేనని స్పష్టం చేసింది. ఇంటి నుండి పనిచేయడం ఉద్యోగులకు లేదా కంపెనీకి మంచిది కాదని పేర్కొంది. దీంతో పాటు భారీగా ఉద్యోగుల తొలగింపులకు సిద్ధమవుతున్నట్టు వచ్చిన వార్తలను కూడా TCS ఖండించింది. దీనికి విరుద్ధంగా పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా నియామకాలను వేగవంతం చేయాల్సి ఉంటుందని కంపెనీ సీఈఓ కె కృతివాసన్ అన్నారు. సాఫ్ట్వేర్ పరిశ్రమ తన కీలక మార్కెట్లలో తక్కువ డిమాండ్ కారణంగా నియామకాలపై మందగిస్తున్నట్టు నివేదికల మధ్య కంపెనీ సీఈఓ కె కృతివాసన్ ప్రకటన వచ్చింది. క్యాంపస్ సెలక్షన్ నుంచి చాలా కంపెనీలు వైదొలుగుతున్నాయి. కృతివాసన్ మాట్లాడుతూ ఉద్యోగులు కార్యాలయానికి వచ్చి పనిచేయాలని, ఎందుకంటే ఉద్యోగి, సంస్థ రెండిటికీ పురోగతికి ఇంటి నుండి పని సరైన మార్గం కాదు. ఇంతకుముందు కూడా TCS తన ఉద్యోగులను కార్యాలయానికి వచ్చి మాత్రమే పనిచేయాలని కోరింది. ఇది సాఫ్ట్వేర్ కంపెనీల మూన్ లైటింగ్ నివారించే ప్రయత్నంగా కూడా పరిగణించబడుతోంది. ఉద్యోగుల సంఖ్య, ఆదాయం, లాభాల పరంగా TCS భారతదేశపు అతిపెద్ద సాఫ్ట్వేర్ ఎగుమతి సంస్థ. 2023-24 ఆర్థిక సంవత్సరంలో పరిశ్రమ కేవలం 60,000 ఉద్యోగాలను మాత్రమే అందించిందని IT కంపెనీల సంస్థ నాస్కామ్ గత వారం తెలిపింది. దీంతో ఉద్యోగుల సంఖ్య 54.3 లక్షలకు పెరిగింది. కాగా TCS సీఈఓ కె కృతివాసన్ ఆర్థిక వ్యవస్థలో వృద్ధి సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పారు. కాబట్టి ఎక్కువ పని కోసం మాకు ఎక్కువ మంది అవసరం. వాస్తవానికి నియామకాలను తగ్గించే ఉద్దేశం మాకు లేదు. ఉద్యోగుల నియామకం ఎలా కొనసాగుతుందో అదే విధంగా కొనసాగిస్తాం. మేము నియామక ప్రక్రియను మార్చవలసి ఉంటుంది. ప్రస్తుతం టీసీఎస్లో 6 లక్షల మందికి పైగా ఉపాధి పొందుతున్నారు.